భాను అయితే ఇంకా పెళ్ళి కూడా ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా అని చెప్పని ఇంకా ఈ నా రాజాని నాకు పెళ్లి కార్డులు కూడా సెలెక్ట్ చేయాలని చెప్పని ఇంక ఇంట్లోకి అయితే తీసుకొచ్చిన తర్వాత సత్యమూర్తికి అందరికి చూపిస్తుంది. ఈ లోపల ఇంక దేవా కూడా వచ్చిన తర్వాత రాజా నువ్వే సెలెక్ట్ చెయ్యి పెళ్లి కార్డు అంటే, ఇంకా మిథున వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి దేవాలు అయితే ఒకటేమైనా మిథుననే తన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది. ఇంకా మిథున చూసే చూపుని అవన్నీ మర్చిపోలేక ఇంకేదో ఒకటి సెలెక్ట్ చేస్తాడు. అప్పుడు ఇంక సత్యమూర్తి కూడా అయితే ఈ కథ ఎంతవరకు పోతుందా, వీడి మనసులో నుంచి ప్రేమ ముందు బయట పెట్టాలి అని చెప్పని సత్యమూర్తి కూడా అనుకుంటాడు. ఇంకా ఇది చాలా బాగుంది కదా అని చెప్పని ఇంకా భాను అయితే అందరికి చూపించుకొని చాలా మురిసిపోతూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఇంకా రిషి అయితే ఫోన్ చేసి నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడాలి అని చెప్పని అనుకుంటున్నాడు. మిథున గురించి ఏమన్నా తెలిసిపోయిందా నా గురించి అని చెప్పని. ఇంకా మిథున వాళ్ళ ఇంట్లో అయితే ఇంక అందరూ భోజనాలకు అయితే రెడీ చేస్తే లలిత ఇంకా మిథున కూడా వచ్చి కూర్చోవాలని చెప్పి చూస్తుంది. నాకేం ఆకలిగా లేదు అంటే, లేదమ్మా అన్నం తినాలి అని చెప్పనని తనైతే అంటే ఇంకా వెళ్ళి వేరే సీట్లో కూర్చోబోతూ ఉంటే అలంకృత అయితే లేదు మీ ఆయన పక్కనే నువ్వు కూర్చోవాలి అని చెప్పి అన్నట్టుగా తన్ని మారుస్తారు. ఇంకా తను అలాగే కూర్చొని అన్నం తింటూ ఉంటే రిషి అయితే మాత్రం మిథునని చూ చూస్తూనే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా మిథున మెడలో ఉన్న తాళబుట్టునైతే చూసి ఇంకా హర్షవర్ధన్ అయితే అడుగుతాడు, ఏంటి అంకుల్ మిథునకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందా అని చెప్పానంటే, ఇంకా త్రిపుర అయితే మాత్రం ఇప్పుడు చెప్పకుండా తప్పు తప్పించుకోలేరు మామయ్య, ఇప్పుడు అసలు నిజం బయటపడే సమయం అయింది అని చెప్పని. ఇంకా అలా చెప్పేటప్పుడు ఇంకా హర్షవర్ధన్ అయితే ఒక రౌడీ ఎదవ మిథున మీద కోపం మీద మెడలో తాళి కట్టాడు అని చెప్పానంటే, తను కోపం మీద తాళి కట్ట కట్టాడు కదా, అయినా దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అట్లాంటి ఈడియట్ని షూట్ చేసి పడేసేయాలి అని చెప్పానంటే, ఇంకా హర్షవర్ధన్ కూడా అయితే అవును అలాంటి వాడిని షూట్ చేసే పడేసేయాలి, కానీ ఇంకా అదే మెడలో తల తాళి పెట్టుకొని ఉంది అని అంటే, లేదు మిథున నువ్వు తీసేయచ్చు, ఎందుకంటే అలాంటి వాడు ఏదో కట్టాడని చెప్పని నువ్వు దానికే కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పని ఇంకా అంటూ ఉంటే హర్షవర్ధన్ అయితే నీకు ఇబ్బందిగానైతే నువ్వు చెప్పు రిషి అంటే, లేదంకుల్ నాకు మిథున విషయంలో ఏ ఇబ్బంది లేదు, ఆ తాళి తీసిన మిథునని అభ్యంతరకరంగా నేనైతే ఏ అభ్యంతరం లేకుండా తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి అంటాడు. ఇంకా మిథున అయితే ఇంకా ఆ మాటకైతే పొరబోటినట్టు దేవా అయితే ఇంక మిథున గురించి ఆలోచించడం అయితే మొదలు పెడతాడు. ఇంకా పొరబోతూ ఉంటే రిషి తన తల మీద పెట్టి చేయి పెట్టి తనే నీళ్ళు తాగిస్తూ ఉంటే, కానీ తను ఎంత చూసినా తన మనసు మాత్రం దేవా దేవా వైపుగానే తను ఉంటుంది. ఇంకా హర్షవర్ధన్ అయితే హర్ష హర్షవర్ధన్ అయితే మాత్రం ఇంకా తన కూతు కూతురు విషయంలో ఈ రిషికి ఏం చెప్పాలా అని చెప్పని ఒక పక్క ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు ఆ డౌట్ కూడా లేకుండా పోయింది. ఇంకా దేవా దేవా నుంచి మిథునని నేను కాపాడుకోగలను, రిషితో పెళ్లి చేసేసి అమెరికాకు పంపించేస్తే ఈ దేవగాడి బారి నుంచి నా కూతురు నేను కాపాడుకోగలను అని చెప్పని తనైతే ఆలోచించుకుంటాడు. ఇంకా ఆ సమస్య కూడా నాకు లేకుండా పోయిందని. కానీ మిథున దేవానైతే రిషి కలవాలని చెప్పానంటే ఇంకా దేవా దగ్గరికి రిషి వచ్చి మిథునని ఆల్రెడీ ఒక రౌడీ మెల్లో తాలిబుట్టు కట్టాడంట, అది ఎంతవరకు పెళ్ళి అవుతుంది నువ్వు చెప్పు దేవా అని అనగానే వా రిషి ఆ పెళ్ళి చేసుకుంది ఎవరో కాదు నేనే అని చెప్పి అనేటప్పటికీ ఇంకా రిషికి కూడా పెద్ద షాక్ అనమాట.